హాయ్ అండి, నేను మీ వల్లి. evening time లో వేడివేడిగా స్పైసీగా ఏదైనా తినాలనిపిస్తే ఇలా చాట్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. స్ట్రీట్స్లో బండి మీద అమ్మే బఠానీ చాట్ ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎలాగో చూసేయండి. ముందుగా బఠానీల్ని మీకు కావాల్సిన కొలతలు నైట్ అంతా నానబెట్టుకుని ఉదయం 2 సార్లు బాగా కడుక్కుని కుక్కర్లో వేసుకుని 3 విజిల్స్ వచ్చినంత వరకు తగినంత ఉప్పు పసుపు వేసుకుని కుక్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత బఠానీల్ని కోర్సుగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. దోశలు వేసుకునే పాన్ పైన బటర్ వేసుకుని బటర్ అంతా కరిగే వరకు వేయించుకోవాలి. బటర్ కరిగిన తర్వాత 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఇప్పుడు రౌండ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని 3 వరకు బటర్లో వేసుకుని బాగా రోస్ట్ చేసుకోవాలి. క్రిస్పీగా అయినంత వరకు రోస్ట్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు 2 పాన్లో వేసుకుని అవి కూడా వేగించుకోవాలి. ఇవి కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఆనియన్స్ వేగడం కోసం లైట్గా సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. టమాటాలని 2 మీడియం సైజు సన్నటి తరుగు కూడా పాన్లో యాడ్ చేసుకుని అవి కూడా బాగా మగ్గేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. టమాటాలు అయితే బాగా పూర్తిగా మగ్గాలి, అసలు టమాటా అనేది కనపడకూడదు, అంత బాగా మగ్గాలి. ఇదంతా గ్రేవీగా అయినంత వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి. గ్రేవీ వేగడానికి మాత్రమే ఎక్కువ సమయం పడుతుంది, మిగిలిందంతా చాలా సింపుల్ అండి. ఇప్పుడు కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా ఖచ్చితంగా వేసుకోవాలి, దీనివల్లే టేస్ట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పుదీనా కొత్తిమీర కూడా బాగా వేయించుకుని రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం, గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. మసాలాలంతా బాగా పట్టేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ వేస్తే మసాలాలు మాడకుండా ఉంటాయి. అలాగే గ్రేవీ కూడా బాగా తయారవుతుంది వాటర్ వేయడం వల్ల. ఇలా ముద్దగా అయినంత వరకు బాగా రోస్ట్ చేసుకుని ఈ మసాలాని బట్టే చాట్ టేస్ట్ అనేది తెలుస్తుంది మనకి. మసాలా సరిగా వేయకుండా పచ్చి పచ్చిగా ఉంటే చాట్ అనేది బాగుండదు. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న బఠానీని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకుంటూ ఒక 5 నిమిషాల వరకు అలాగా కుక్ చేసుకోవాలి. మధ్యలో మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు బఠానీ అంతా సైడ్కి జరుపుకుని బఠానీ చాట్ ఆల్మోస్ట్ రెడీ. ఫైనల్గా కొత్తిమీర, క్యారెట్ తరుగు, ఆనియన్స్ ముక్కలు, కొత్తిమీర, అలాగే కారపూస ఇంకా మిక్చర్ కూడా చల్లేసుకుంటే healthy and tasty chaat ready అయిపోయింది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.